బాగా అర్థం చేసుకోండి మీరు. మన కోరికను బట్టి ఏది రాదు. మరి ఎలా ధ్యానం ఎలా వస్తుందో చెప్పండి. మన యోగ్యతను బట్టి, మన అర్హతను బట్టి వస్తుంది. మీకు ఏదైనా అధికారం ఇచ్చే యోగం ఉందనుకోండి, మీ కోరిక లేకుండా వస్తుంది. లేకపోతే మీకు ధనం వచ్చే యోగం ఉందనుకోండి, ఏదైనా అనుకోండి, మీ కోరికతో సంబంధం లేకుండా వస్తుంది. లేకపోతే మీకు ఏదైనా గౌరవం వచ్చే, మీ ప్రారంధాన్ని బట్టి మీకు ఏదైనా గౌరవం వచ్చే యోగం ఉందనుకోండి, మీ కోరికతోటి సంబంధం లేకుండా వస్తుంది. ఏం చేతంటే భగవంతుడు భగవంతుడికి ఒకళ్ళ మీద ఇష్టం లేదు, ఒకళ్ళ మీద అయిష్టం లేదు. అజ్ఞానికి పక్షపాతం ఉంటుంది కానీ భగవంతుడికి పక్షపాతం ఉండదు. ఒకటి మీరు జ్ఞాపకం పెట్టుకోండి, మీ యోగ్యత ఎంత ఉందో, మీ అర్హత ఎంత ఉందో దాన్ని బట్టి కొలిచిస్తాడు. కానీ ఒకళ్ళ మీద ఇష్టం కాదు, ఒకళ్ళ మీద అయిష్టం కాదు. ఎవరికైనా జ్ఞానంతో అనుగ్రహించాడు అనుకోండి, ఎవరినైనా భగవంతుడు అనుకోండి, అంటే వాడి మీద ఇష్టం ఉండి అనుగ్రహించడం కాదు, వాడికి ఆ యోగ్యత కలిగింది కాబట్టి అనుగ్రహించాడు. అంటే మనలాగా ఉండడు, జీవ లక్షణాలు కాదు అక్కడ. ఒకళ్ళ మీద ఇష్టం, ఒకళ్ళ మీద అయిష్టం అలా ఉండదు దేవుడు. దేవుడు సమానంగా ఉన్నాడు, హెచ్చు తగ్గులు లేకుండా ఉన్నాడు, సూక్ష్మంగా ఉన్నాడు, అతి సూక్ష్మంగా ఉన్నాడు, మన గోచరించకపోయినా ఉన్నాడు, మన గోచరించకపోయినా ఉన్నాడు. అంటే ఎవడు సహాయం వల్ల బుద్ధి పని చేస్తుందో, ఎవడు సహాయం వల్ల ఇంద్రియాలు పని చేస్తున్నాయో, వాణ్ణి ఇంద్రియాలు బుద్ధి ఎలా తెలుసుకుంటే అర్జున?